నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ పనివేళలను ప్రకటించింది. వివరాల్లోకి వెళితే, కువైట్లోని ఆసుపత్రుల్లోని అవుట్ పేషెంట్ క్లినిక్లు మరియు ప్రత్యేక వైద్య కేంద్రాలలో ఉదయం 7:30 గంటల నుంచి పని ప్రారంభమవుతుందని చెప్పి ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకటించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. మంత్రిత్వ శాఖ తాత్కాలిక అండర్ సెక్రటరీ డాక్టర్ గారు జారీ చేసిన పరిపాలనా సర్కులర్లో ఈ విషయం వెల్లడయ్యింది. ఆరోగ్య మంత్రిత్వ శాఖ తాత్కాలిక under secretary Abdul Rahman Al Mutairi గారు ఒక సర్కులర్ను జారీ చేశారు. ఆరోగ్య ప్రాంతాలలో డైరెక్టర్లు, కేంద్ర విభాగాలు మరియు వైద్య సంస్థల అధిపతులను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. ఇది Civil Service Council Resolution number 41 of 2006 మరియు అధికారిక పని యొక్క నియమ నిబంధనలు మరియు నియంత్రణలకు సంబంధించి దాని సవరణలు మరియు ఎంటిటీ యొక్క పని యొక్క స్వభావానికి అనుగుణంగా ఈ యొక్క సవరణలు చేయడం జరిగిందని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే కువైట్లో అధికారిక పని గంటలు పురుష ఉద్యోగులకు ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు అని చెప్పేసి, అలాగే మహిళలకు ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట 45 నిమిషాల వరకు అని చెప్పేసి, అలాగే ప్రతి ఉద్యోగికి 30 నిమిషాల పాటు గ్రేస్ పీరియడ్ ఉంటుందని చెప్పి, ఆ యొక్క గ్రేస్ పీరియడ్ లోపల వాళ్ళు వచ్చి విధులకు హాజరు కావాలని చెప్పి, లేకపోతే ఆ రోజు వాళ్లకు సెలవుగా ప్రకటిస్తామని చెప్పి సర్కులర్లో పేర్కొన్నారు. కాబట్టి కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖలో పనిచేస్తూ ఉన్న ఉద్యోగులందరూ ఈ యొక్క కొత్త రూల్స్ ను పాటించాలని చెప్పి ఆయన వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.